ఒక చిన్న గ్రామంలో సాదాసీదా రైతు వెంకటేశం తన కొడుకు అభితో జీవించేవాడు. అభి చిన్నప్పుడు తల్లిని కోల్పోయాడు. అప్పటినుంచి తండ్రే అతనికి తల్లి, మిత్రుడు, మార్గదర్శి అన్నీ అయ్యాడు. అభికి చదువు అంటే అభిమానం. తండ్రికి కొడుక్కి చదువు చెడిపోకుండా చూసుకోవడమే లక్ష్యం. పొలం పనుల్లో రోజుకు 12 గంటలు కష్టపడుతూ వెంకటేశం తన కలలను పక్కన పెట్టి అభి కలలు నెరవేర్చే బాటలో నడిచాడు. ఒకరోజు అభి అడిగాడు, నాన్నా, నీ కల ఏంటి? వెంకటేశం చిరునవ్వుతో చెప్పాడు, నువ్వు మన గ్రామంలో మొట్టమొదటి ఇంజనీర్ కావాలి, అదే నా కల. ఆ మాటలు అభికి జీవితం మారించే స్ఫూర్తి అయ్యాయి. తండ్రి పొలం అమ్మి అభిని సిటీకి పంపాడు. కష్టాలు, రాత్రిళ్ళు, త్యాగాలు ఇవన్నీ తల్లిదండ్రుల ప్రేమతోనే ఓర్పుగా ముడిపడ్డాయి. ఇండియాలోనే ప్రఖ్యాత ఇంజనీరింగ్ కాలేజ్లో అడుగుపెట్టిన అభి ఉద్యోగం, విజయాలు అన్నీ అతడి జీవితంలో వరుసగా వచ్చాయి. కాని తండ్రిని మాత్రం ఎప్పుడూ మరచిపోలేదు. ఒకరోజు ఇంటికి తిరిగొచ్చాడు. చేతిలో ఓ పెద్ద కవర్. నాన్నా, ఇది నీకోసం అని ఇచ్చాడు. అందులో ఏముందంటే ఒక కొత్త ఫార్మ్ హౌస్కి, ఒక కొత్త ట్రాక్టర్ బిల్లు, ఓ చిన్న పెన్షన్ ప్లాన్. తండ్రి కన్నీళ్లతో కొడుకును కౌగిలించుకుంటూ అన్నాడు, నీ గమ్యం చేరావు నాయనా. కాని ఈ బంధం, ప్రేమతో నిండిన ఈ బంధం ఎప్పటికీ చెదరదు.